వ్యవసాయ ఆధారిత దేశంలో 70% పామాయిల్ను దిగుమతి చేసుకునే పరిస్థితిలో ఉన్నామని, రైతులకు అత్యంత లాభసాటైన పామాయిల్ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసే సదుద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా MegaOilFarm plantation తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో గోపాలపురం ఎమ్మెల్యే MadipatiVenkataRaju ప్రారంభించారు. ఎమ్మెల్యే MadipatiVenkataRaju మాట్లాడుతూ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్లేటువంటి విజన్తో ప్రభుత్వం పనిచేస్తుందని, రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. రాబోయే రోజుల్లో వ్యవసాయానికి మరింత టెక్నాలజీ రూపొందించి వ్యవసాయంలో అగ్రస్థానంలో నిలుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో AMCChairman బ్రహ్మరాజు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ముల్లపూడి బాపిరాజు, జమ్ముల సతీష్, షేక్ మీరా సాహెబ్, ఉద్యానాధికారి మల్లికార్జునరావు, ఆయిల్ పామ్ యాజమాన్యం వారు పాల్గొన్నారు.
మా ఫ్యాక్టరీ పరిధి పామాయిలే సాగు చేస్తున్నారు. వీళ్ళ గొప్పతనం ఏంటంటే వీరు ప్రత్యేకంగా గెలకోత కార్మికులు పెట్టుకోరు, ఆయన వాళ్ళ అబ్బాయి కలిసి కోసేస్తారు. చూస్తూ ఉంటాను. సుధీర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఈ సందర్భంగా. సుధీర్ గారు.
దాన్ని రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ సింపుల్గా ప్రపంచవ్యాప్తంగా ఏ ఏ దేశాల్లో అయితే సాగు చేస్తున్న రైతు భవిష్యత్తు కళకళలాడుతూ ఉందో ఆ దేశాలే చాలా అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నాయి. మనం ఈ రోజున బాగా అభివృద్ధి చెందుతున్న దేశాలను తీసుకుంటే అతి చిన్న దేశమైన ఇజ్రాయెల్ చూసుకోండి. ఈరోజు ప్రపంచం మొత్తం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఉండదండి, చిన్నది, ప్రపంచం మొత్తానికి రారాజు. ఎందుకంటే టెక్నాలజీని వాడడం కానీ, ఆ టెక్నాలజీని వ్యవసాయానికి అనుసంధానం చేయడం కానీ, ఈ రోజుకి కూడా మనం 140 కోట్ల జనాభా ఉన్న ఇంత అతిపెద్ద భారతదేశంలో కూడా చాలా చోట్ల ఇజ్రాయెల్ టెక్నాలజీ వాడతాం. అలాగే అమెరికా కావచ్చు, ఇలాగ అనేక చోట్ల చూస్తే ఎవరైతే సాగు చేస్తుంటారో సాగు చేయడం అనేది అక్కడ అత్యంత ధనవంతులుగా పరిగణిస్తారు. అంటే వాళ్ళకు వచ్చే లాభాలు కానీ, రెవెన్యూ కానీ, ఇన్కమ్ కానీ ఇవన్నీ కూడా హైలీ జనరేట్ అవుతుంటాయి. కానీ మన భారతదేశంలో నేను గమనించింది చరిత్ర మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అనేది ఆంధ్రప్రదేశ్ జీవిత చరిత్రను మార్చేసింది ఇంకోటి అని అనడం కంటే రైతులని కాపాడి రైతుల పక్షాన నిలబడింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం వల్ల అని స్పష్టంగా చెప్పగలుగుతాను. దౌర్భాగ్యం ఏంటంటే ఎవరో కొంతమంది దుర్మార్గులు చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగాని ఏదో లేనిపోని మాటల్ని ప్రజల్లోకి చొప్పించాలని ప్రయత్నం చేశారు. ఆయన చేసిన ప్రయత్నం ఏంటంటే టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకుని టెక్నాలజీతో అనుసంధానం అవ్వాలని ఆయన ప్రయత్నం చేశారు.
ఆ మారే క్రమంలో మనకుండే అనుమానాలు, అపోహల్ని బలంగా ముద్రేయగలిగారు శత్రువులు. కానీ మెట్ట ప్రాంతంలో కావచ్చు, మిగతా ప్రాంతాలు కావచ్చు, బోర్లు కావచ్చు, విద్యుత్ సరఫరా కావచ్చు, ఉచితంగా ఇవ్వడం కావచ్చు, తర్వాత సబ్సిడీలు ఇవ్వడం కావచ్చు. ఈ రోజుకి కూడా నిన్న మొన్నటి వరకు సబ్సిడీలు ఊసే లేదండి. ఈ రోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చింది, మళ్ళీ సబ్సిడీలు ఆరంభమైంది. ఎప్పుడు కూడా మనం గమనిస్తే 1983 నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే రైతు సంక్షేమంగా నిలబడింది. అధికారంలో లేనప్పుడు చూడండి, వందలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేవారు. ఎందుకంటే వ్యవసాయం అనేది ఒక రకమైన వ్యసనమే. ప్రాణాలు వదులుకోవడానికి రైతు ఒప్పుకుంటాడు తప్ప వ్యవసాయాన్ని వదులుకోలేదు. అందులోకి వెళ్ళిపోయి మళ్ళీ చేసి మళ్ళీ చేసి మళ్ళీ చేసి భూమాతని భూతల్లిని నమ్ముకుని సాగు చేసే రైతు ఈ రోజున సమాజానికి అన్నం పెట్టే రైతు గురించి మనం ఆలోచించాలి. ఈ రోజున ఈ సందర్భంలో ప్రపంచీకరణ నేపథ్యంలో మనకున్న టెక్నాలజీ, ఎందుకంటే ఒక సువిశాల భారతదేశంలో మనం ఎక్కువ శాతం అంటే మోర్ దెన్ 65% అంతా కూడా మనం వ్యవసాయం మీద ఆధారపడ్డాం. మన గోపాలపురం నియోజకవర్గం కూడా చూసుకుంటే పూర్తిగా వ్యవసాయ ఆధారితం. ఇక్కడ రైతులు, కౌలు రైతులు, రైతు కూలీలు, పూర్తిగా వ్యవసాయ నేపథ్యం ఉండే నియోజకవర్గం. ఇలాంటి చోట్ల కనుక మనం నూతన విధానాలను ఉపయోగించి కనుక వ్యవసాయం చేయగలిగితే ఖచ్చితంగా లాభదాయకం అవుతుంది. తెలుగుదేశం పార్టీ లాంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఈ వ్యవసాయానికి కొండంత అండగా నిలబడతాయి. ఈ రోజున ఎంత లోతుల్లోకి వెళ్తారంటే ఒకనొక సందర్భంలో మేము ప్రతిపక్షం చేయొచ్చనే ఒక కొత్త విధానాన్ని, ఆయన ఆలోచన ఏంటంటే ఈ యొక్క సముద్రంలోకి వృధాగా పోయే నీటిని కనుక మనం తెచ్చుకోగలిగితే మొత్తం సస్యశ్యామలం చేయొచ్చు అనేది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ తీసుకురావడం కావచ్చు, ఇజ్రాయెల్ టెక్నాలజీని తీసుకురావచ్చు కావచ్చు, వీటికి సబ్సిడీలు ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా మూలాలుగా తీసుకుని ప్రభుత్వం చేస్తున్న ఆలోచనకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతు బలంగా ఉండాలి, వ్యవసాయం లాభసాటిగా ఉండాలి. ఎందుకంటే భవిష్యత్తులో నువ్వేమవుతావంటే ఒక డాక్టరు, ఒక ఇంజనీర్ అంటారు తప్ప నేను ఒక రైతునవుతాను అని ఎక్కడ మనం వినమండి. అంటే వ్యవసాయం అనేది ఒక అతి సంక్లిష్టమైనది. ఇది మనం దీంట్లోంచి మనం లాభాలు తీయలేనిది, ఇందులోకి వెళ్తే ఊబులోకి వెళ్ళిపోతున్నట్టే అనే భావనలోంచి ఈ రోజున అనేక సంస్కరణలు వచ్చింది. మనం కనుక పండించుకోగలిగితే ఇక్కడ రైతులు లాభపడతారు, అదేవిధంగా మనం కూడా ఆర్థికంగా బలోపేతం అవుతున్న ఉద్దేశంతో అనేక రూపాల్లో సబ్సిడీలు ఇస్తున్నారు.